Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ కాకరకాయ పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చేదు ఉండదంటే నమ్మండి. మన అమ్మమ్మల కాలం నాటి ఏమాత్రం చేదు లేని కాకరకాయ పులుసు ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నాను. అసలు కాకరకాయ చేదు ఉంటుందని చాలామంది తినడం మానేస్తారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చూసి వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అసలు చేదు లేని కాకరకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఈ కర్రీకి నేను హాఫ్ కేజీ తెల్ల కాకరకాయలని తీసుకున్నాను. ఈ కాకరకాయలని గింజలతో ఇలా ఈ సైజులో పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కాకరకాయలని ఇలా వీడియోలో చూపించిన విధంగా రసాన్ని బాగా పిసికి రసాన్ని తీసేయాలి. తర్వాత ఇందులో వాటర్ వేసి మరొకసారి బాగా కలిపి వాటర్ తీసేయాలి. ఇలా రెండు లేదా మూడు సార్లు కడుక్కుంటే కాకరకాయ అసలు చేదే ఉండదు. ఇప్పుడు శుభ్రంగా కడిగిన కాకరకాయ ముక్కల్లోకి రెండున్నర టేబుల్ స్పూన్ల కారము, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసి కాకరకాయ ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పులుసు తీసుకొని కాకరకాయ ముక్కల్లో వేసి కాకరకాయ ముక్కలు మునిగేంత వరకు చింతపండు పులుసు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కాకరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు పల్లీలు, అదేవిధంగా కొద్దిగా నువ్వులు దోరగా వేయించుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా కర్రీలో వేసుకొని తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీరి ఈ కాకరకాయ ముక్కల్ని మనం వేసిన చింతపండు పులుసు సగం వరకు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పులుసు మరుగుతున్నప్పుడు మూత పెట్టకూడదు. మూత పెడితే కా కాకరకాయ ముక్కలు చేదుగా ఉంటాయి, అందుకని మూత పెట్టకూడదు. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత కాకరకాయ ఈ విధంగా ఉడుకుతుంది. గ్రేవీ కూడా, చింతపండు పులుసు కూడా చిక్కగా అయింది కదా. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టి కర్రీకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి.
స్టవ్ పై ఒక బాండి పెట్టి కర్రీకి సరిపోయే ఆయిల్ వేసుకొని.
పులుసు కూరలకి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అప్పుడే టేస్ట్ కూడా చక్కగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, అదేవిధంగా జీలకర్ర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకు, అదేవిధంగా వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం వెల్లుల్లి మగ్గనివ్వాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ పోపుని మనం ఉడికించుతున్న కాకరకాయ పులుసులోకి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన అమ్మమ్మలు చేసే కాకరకాయ పులుసు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.